అందరికీ నమస్కారం. మనం గత వీడియో లెసన్స్లో ఆర్థిక వ్యవస్థ అనే యూనిట్లో స్థూల ఆర్థిక ధోరణులు అనే అంశాన్ని చర్చించడం జరిగింది. సో ఈ యూనిట్లో మనం ఆర్థిక వ్యవస్థలో ఉపాధి అనే అంశం గురించి నేర్చుకోవడం జరుగుతుంది. సో ఏ దేశపు ఆర్థిక వ్యవస్థలోనైనా ఉపాధి అవకాశాలు అనేవి ఆర్థిక వృద్ధికి ఒక కీలకమైన అంశంగా మనం భావించవచ్చు. ఒక దేశంలో ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయి అంటే దాని అర్థం ఆ దేశంలో ఆర్థిక వృద్ధి ఎక్కువగా ఉంది అని, ఆర్థిక విస్తరణ ఎక్కువగా ఉంది అని చెప్పి మనం భావించవచ్చు. ఉపాధి అవకాశాలు తగ్గుతున్నాయి అంటే ఆర్థిక వృద్ధి మందగించిందని అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ ఉపాధి అవకాశాలని మనం మూడు కీలక సూచికల ఆధారంగా లెక్కించడం జరుగుతుంది. ఈ వీడియో లెసన్లో మనం ఆ సూచికలు ఏంటి, ఆ సూచికల్లో తెలంగాణ ఏ విధమైన పనితీరును కనబరిచింది అనేది మనం ఇక్కడ నేర్చుకోవడం అనేది జరుగుతుంది. అయితే వీటిలో చాలా వరకు తెలంగాణ మెరుగైన పనితీరు బా మెరుగైన పనితీరు కనిపించిందని భావించవచ్చు. సో మరి ఆ సూచికలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ ఇవ్వబడిన సూచికల్లో మూడు సూచికల్లో మొదటిది శ్రామిక శక్తి పాల్గొనే రేటు, రెండవది శ్రామిక జనాభా నిష్పత్తి, మూడవది నిరుద్యోగిత రేటు. సో మనం ఈ ఒక్కొక్క దాని గురించి డీటెయిల్గా ఇక్కడ నేర్చుకోవడం అనేది జరుగుతుంది. ముందుగా శ్రామిక శక్తి పాల్గొనే రేటు. సో దీన్ని మనం ఇంగ్లీష్లో లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ అని అంటాం, ఎల్ఎఫ్పిఆర్. సో మరి ముందుగా దీని అర్థం ఏంటి అనేది చూద్దాం. సో శ్రామిక శక్తి అంటే ఎవరు అంటే పదిహేను నుంచి యాభై యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. సో అది మొదటి నిబంధన. తర్వాత వీళ్ళలో ఈ పదిహేను నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన వారిలో ఉపాధి పొందుతున్న వారందరూ శ్రామిక శక్తిలో వస్తారు. వారే కాకుండా ఉపాధి పొందకపోయినా కానీ ఉపాధి కోసం వెతుకుతున్నవారు, అంటే పని చేయడానికి సిద్ధంగా ఉన్నవారు, వీరందరూ కూడా శ్రామిక శక్తిలో వస్తారు. అంటే పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగి ఉండి పని చేస్తున్నవారు మరియు పని చేయడానికి సిద్ధంగా ఉన్నవారు అందరూ కూడా శ్రామిక శక్తిలో రావడం జరుగుతుంది. సో కొన్ని ఉదాహరణలు తీసుకుందాం అసలు అంటే దీన్ని డీటెయిల్గా అర్థం చేసుకోవడానికి. ఎల్ఎఫ్పిఆర్లో ఎవరు వస్తారు, ఎల్ఎఫ్పిఆర్ పరిధిలో రాని వారెవరు. సో కొన్ని ఉదాహరణలు తీసుకున్నప్పుడు ఉదాహరణకి ఒక గృహిణి నలభై ఏడు సంవత్సరాల వయస్సు ఉండి కుట్లు లేదా అల్లికలు అనే పని చేయడానికి సిద్ధంగా ఉంది. సో పని చేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఆమె శ్రామిక శక్తిలో భాగంగా ఉంటుంది. అలానే ఒక ప్రైవేట్ ఉద్యోగి యాభై ఆరు సంవత్సరాలు శ్రామిక శక్తిలో భాగంగా ఉంటాడు. సో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ఒక నిరుద్యోగి, అంటే అతను ఉద్యోగ ఇప్పుడు ప్రస్తుతానికి పని చేయడం లేదు, కానీ పని చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. సో కాబట్టి అతను కూడా శ్రామిక శక్తిలో ఉంటాడు. మరి శ్రామిక శక్తిలో లేని వారెవరు? ఒక ఉదాహరణ చూద్దాం. ఒక గృహిణి ఎలాంటి ఉపాధి కోరుకోవడం లేదు, అంటే ఒక హౌస్ వైఫ్ తను ఆమె ఎలాంటి విల్లింగ్ లేదు పని చేయడానికి. సో అలాంటప్పుడు శ్రామిక శక్తి పరిధిలో ఉండదు. అలాగే ఇంకొక ఉదాహరణ, ఇరవై ఐదేళ్ల ఒక వ్యక్తి కేవలం ఉన్నత విద్యను అభ్యసిస్తున్నాడు మరియు ప్రస్తుతానికి ఎలాంటి పని చేయడానికి సిద్ధంగా లేడు. సో అతను పని చేయడానికి సిద్ధంగా లేడు, అతను ఏమీ పని చేయడం లేదు. అలాంటప్పుడు అతను పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్నప్పటికీ కూడా శ్రామిక శక్తిలో రాడు. అలాగే అరవై రెండు ఏళ్ళ వయసు ఉంది, ఉద్యోగం చేస్తున్నాడు. సో అతను కూడా మనం పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు లేదు కాబట్టి, మధ్య వయసు లేదు కాబట్టి ఇలాంటి వారిని మనం శ్రామిక శక్తిలో పరిగణలోకి తీసుకోము. సో ఈ ఉదాహరణల ద్వారా మనము శ్రామిక శక్తి అంటే ఏంటి అనేది చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ శ్రామిక శక్తి పాల్గొనే రేటుకు సంబంధించిన గణాంకాలు ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాం. సో మనం గతంలోనే చర్చించాం, ఏదైనా ఒక గ్రాఫ్ కానీ టేబుల్ కానీ స్టడీ చేసేటప్పుడు, ఒక డేటాని స్టడీ చేసేటప్పుడు దానికి సంబంధించిన హెడ్డింగ్ను ముందుగా పూర్తిగా అర్థం చేసుకోవాలి. సో ఈ హెడ్డింగ్లో చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది, ఈ డేటా అంతా కూడా పీరియాడికల్ లేబర్ ఫోర్స్ సర్వే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, అంటే పీరియాడికల్ లేబర్ ఫోర్స్ సర్వే రెండు వేల ఇరవై మూడులో జరి ఇరవై రెండు ఇరవై మూడులో కాలంలో జరిగిన సర్వే యొక్క ఫలితాలు ఇవన్నమాట. ఇవే లేటెస్ట్ ఫలితాలు అని మనం భావించాలి. సో వీటి ప్రకారం తెలంగాణలో శ్రామిక శక్తి పాల్గొనే రేటు యొక్క విలువ అరవై ఆరు పాయింట్ ఐదు శాతం. అంటే సో పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగారు కలవారిలో శ్రామిక శక్తి అరవై ఆరు పాయింట్ ఐదు శాతం ఉన్నారు. సో ఇదే విలువ ఇండియాలో అరవై ఒకటి పాయింట్ ఆరు శాతం ఉంది. అంటే ఇండియాతో పోల్చుకున్నప్పుడు తెలంగాణ మెరుగైన గణాంకాలను కలిగి ఉంది. సో మరి ఈ శ్రామిక శక్తి గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో సమానంగా ఉంది సమానంగా ఉందా అంటే సమానంగా లేదు. సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ మంది పని చేయడానికి సిద్ధంగా ఉండడం లేదా పని చేయడం అనేది జరుగుతుంది. పట్టణ ప్రాంతాల్లో విద్యా విద్యా సౌకర్యాలు ఎక్కువగా ఉండడం మరియు ఆర్థిక స్థితిగతులు ఎక్కువగా ఉండడం, సో తదితర కారణాల దృష్ట్యా పట్టణ ప్రాంతాల్లో పనిచేసే వారి సంఖ్య తక్కువగా ఉంటుంది, పని లేదా పని చేయడానికి సిద్ధంగా ఉన్న వారి సంఖ్య తక్కువగా ఉంటుంది. సో గ్రామీణ ప్రాంతంలో తెలంగాణలో డెబ్బై మూడు పాయింట్ ఒక శాతం ఉండగా తెలంగాణలో పట్టణ ప్రాంతంలో యాభై ఐదు పాయింట్ ఆరు శాతం ఉంది. సో అంటే గ్రామీణం నుంచి పట్టణానికి వచ్చేసరికి చెప్పుకోదగ్గ స్థాయిలో ఈ శ్రామిక శక్తి అనేది తగ్గిపోయింది. సో ఇదే రకమైన టెండెన్సీ ఇండియాలో కూడా కనిపిస్తుంది. గ్రామీణ ప్రాంతంలో అరవై నాలుగు పాయింట్ రెండు శాతం ఉండగా పట్టణ ప్రాంతానికి వచ్చేసరికి యాభై ఐదు పాయింట్ ఒక శాతానికి వచ్చింది.
సో ఈ శ్రామిక శక్తి పాల్గొనే రేట్లో మరి జెండర్ పరంగా సమానంగా ఉన్నారా అంటే, సో ఏ విధంగా అయితే గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఈక్వాలిటీ లేదో అదేవిధంగా స్త్రీ పురుషుల్లో కూడా ఈక్వాలిటీ లేదు. పురుషుల్లో తెలంగాణలో ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం శ్రామిక శక్తి ఉండగా స్త్రీలలో యాభై పాయింట్ నాలుగు శాతం, అంటే దాదాపు సగం మంది శ్రామిక శక్తిలో భాగంగా ఉన్నారు. అది జాతీయంగా తీసుకున్నప్పుడు ఇండియాలో పురుషుల్లో ఎనభై మూడు పాయింట్ రెండు శాతం ఉండగా స్త్రీలలో ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం ఉంది. సో ఇక్కడ ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు, పురుషులలో తెలంగాణ కన్నా ఇండియా ఎక్కువ శ్రామిక శక్తిని కలిగి ఉండగా స్త్రీలలో ఇండియా కన్నా ఎక్కువగా తెలంగాణ శ్రామిక శక్తిని కలిగి ఉంది. సో తర్వాత మరి గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో పురుషులు స్త్రీలలో తీసుకున్నప్పుడు ఏ విధంగా శ్రామిక శక్తి ఉంది అనేది ఒకసారి చూద్దాం. సో గ్రామీణ పురుషులు తీసుకున్నప్పుడు తెలంగాణలో ఎనభై మూడు పాయింట్ నాలుగు శాతము, ఇండియాలో ఎనభై నాలుగు పాయింట్ రెండు శాతం. అంటే ఇక్కడ కూడా గత స్లైడ్లో చూసినట్టుగా పురుషుల్లో గ్రామీణ పరంగా కూడా గ్రామాల్లో కూడా తెలంగాణ కన్నా ఇండియా మెరుగైన గణాంకాలను కలిగి ఉంది. ఇక మహిళలను తీసుకున్నప్పుడు తెలంగాణ మహిళలు అరవై రెండు పాయింట్ నాలుగు శాతం శ్రామిక శక్తిలో భాగంగా ఉండగా ఇండియాలో అది నలభై నాలుగు పాయింట్ మూడు శాతం ఉంది. అంటే స్త్రీలలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా తెలంగాణ ముందంజలో ఉంది. సో మొత్తం గ్రామీణ ప్రాంతంలో తెలంగాణ డెబ్బై మూడు పాయింట్ ఒక శాతం శ్రామిక శక్తిని కలిగి ఉంటే ఇండియా అరవై నాలుగు పాయింట్ రెండు శాతం కలిగి ఉంది. సో అదేవిధంగా ఇప్పుడు పట్టణ ప్రాంతంలో తీసుకున్నప్పుడు సో పట్టణ ప్రాంతంలో కూడా తెలంగాణ కన్నా ఇండియా మెరుగైన గణాంకాలనే కలిగి ఉంది పురుషుల కేటగిరీలో. సో తెలంగాణ డెబ్బై తొమ్మిది పాయింట్ రెండు శాతం శ్రామిక శక్తిని కలిగి ఉంటే ఇండియా ఎనభై పాయింట్ ఎనిమిది శాతం శ్రామిక శక్తిని కలిగి ఉంది. అదేవిధంగా మహిళలలో పట్టణ ప్రాంతాల్లో తెలంగాణలో ముప్పై పాయింట్ ఎనిమిది శాతం కలిగి ఉంటే జాతీయంగా ఇరవై ఎనిమిది పాయింట్ మూడు శాతం ఉంది. సో వీటన్నింటిలో అంటే స్త్రీ పురుషులు తీసుకున్నప్పుడు గ్రామీణ పట్టణ మొత్తం అన్ని కేటగిరీలలో కూడా తెలంగాణ కన్నా పురుషులలో భారతదేశం ముందు ముందుండగా మహిళలలో ఇండియా కన్నా తెలంగాణ మెరుగైన గణాంకాలను కలిగి ఉంది. సో ఈ శ్రామిక శక్తి పాల్గొనే రేటుకు సంబంధించిన ముఖ్య అంశాలు అంటే ఇప్పటి వరకు నేర్చుకున్న ఆ డేటాలో కొన్ని ముఖ్య పాయింట్స్ కనుక మనం చూసినట్టయితే శ్రామిక శక్తి పాల్గొనే రేటులో మొత్తంగా లేదా గ్రామీణ పరంగా మరియు పట్టణ పరంగా అన్ని కేటగిరీలలో కూడా ఇండియా కన్నా తెలంగాణ మెరుగైన గణాంకాలు కలిగి ఉంది. ఏంటి? మొత్తంగా గ్రామీణ పరంగా పట్టణ పరంగా. సో శ్రామిక శక్తి పాల్గొనే రేటులో మొత్తంగా గ్రామీణ మరియు పట్టణ అన్ని కేటగిరీలలో పురుషులలో ఇండియా మెరుగ్గా ఉంటే మహిళల్లో తెలంగాణ మెరుగ్గా ఉంది.
సో అన్ని కేటగిరీల్లో కూడా పురుషుల అనే కేటగిరీకి వచ్చేసరికి అంటే తెలంగాణ కన్నా ఇండియాలో శ్రామి జాతీయంగా శ్రామిక శక్తి ఎక్కువగా ఉంది. అదే మహిళల కేటగిరీకి వచ్చేసరికి జాతీయం కన్నా తెలంగాణలో శ్రామిక శక్తి ఎక్కువగా ఉంది. అలాగే పట్టణాలు గ్రామాలు పోల్చినప్పుడు సో పట్టణాల కన్నా గ్రామీణ ప్రాంతాల్లో శ్రామిక శక్తి ఎక్కువగా ఉంది. అలాగే మహిళలు పురుషులు పోల్చినప్పుడు మహిళల కన్నా పురుషులలో శ్రామిక శక్తి ఎక్కువగా ఉంది. సో ఈ గణాంకాలతో పాటుగా కొన్ని ముఖ్యమైన గణాంకాలతో పాటుగా మనము ఆ గణాంకాలు ఏ విధమైన పనితీరును కలిగి ఉన్నవి అనేది, అంటే జాతీయ స్థాయితో పోల్చినప్పుడు లేదా రాష్ట్రంలోనే పట్టణ గ్రామీణ లేదా మహిళలు పురుషులు ఈ విధంగా పోల్చినప్పుడు ఎవరు ముందున్నారు అనేది మనము తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. శ్రామిక జనాభా నిష్పత్తి, సో దీన్ని మనం ఇంగ్లీష్లో వర్కర్ పాపులేషన్ రేషియో అంటాం, డబ్ల్యూపిఆర్. సో ఈ శ్రామిక జనాభా నిష్పత్తి అనేది జనాభాలో ఉపాధి పొందిన వ్యక్తుల యొక్క శాతాన్ని తెలియజేస్తుంది. శ్రామిక జనాభా నిష్పత్తి పెరుగుతుంది లేదా అధికంగా ఉంది అంటే అర్థం ఏంటి అంటే ఆ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ అనేది ఆ దేశ ప్రజలకు కావాల్సిన ఉద్యోగాలను కల్పిస్తుంది అని అర్థం. సో అంటే నిరుద్యోగం తక్కువగా ఉంది, ఆ ప్రజలు ఏవైతే ఉద్యోగాలు కోరుకుంటున్నారో ఆ ప్రజలకు కావాల్సిన ఉద్యోగాలని ఆర్థిక వ్యవస్థ కల్పిస్తుంది అని అర్థం. అంటే శ్రామిక జనాభా నిష్పత్తి ఎక్కువ ఉండడం అనేది ఒక ఆరోగ్యకరమైన ఆర్థిక వ్యవస్థను సూచిస్తుంది. సో తెలంగాణ శ్రామిక జనాభా నిష్పత్తి పురుషులు, మహిళలు, గ్రామీణ, పట్టణ అయిన అన్ని కేటగిరీల్లో కూడా మనం మంచి గణాంకాలను కలిగి ఉన్నాం. సో ఈ పదిహేను నుంచి యాభై తొమ్మిది మధ్య వయస్సు గల వాళ్ళలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో జరిగిన సర్వే ప్రకారం తెలంగాణ యొక్క వర్కర్ పాపులేషన్ రేషియో కనుక తీసుకున్నట్టయితే అరవై మూడు పాయింట్ నాలుగు శాతం ఉంది. సో ఇదే కాలంలో జాతీయానికి జాతీయ శ్రామిక జనాభా నిష్పత్తి యాభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఉంది. సో శ్రామిక జనాభా నిష్పత్తి మరి గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో ఏ విధంగా ఉందో చూద్దాం. సో మనం ఏ విధంగా అయితే శ్రామిక శక్తిలో గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో అంతరాన్ని గుర్తించడం జరిగిందో, సో అదే విధంగా శ్రామిక జనాభాలో కూడా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఒకే రకంగా లేదు. తెలంగాణ యొక్క గ్రామీణ శ్రామిక జమ జనాభా డెబ్బై ఒక్క శాతం ఉండగా ఇదే విలువ జాతీయ పరం జాతీయంగా అరవై రెండు పాయింట్ ఐదు శాతం ఉంది. అలాగే పట్టణ ప్రాంతంలో శ్రామిక జనాభా నిష్పత్తి యాభై ఒకటి పాయింట్ ఒక శాతం ఉండగా ఇండియాలో అంటే జాతీయంగా అది యాభై రెండు శాతంగా ఉంది.
సో ఇక్కడ చూడండి, తెలంగాణ శ్రామిక జనాభా నిష్పత్తి కన్నా ఇండియా యొక్క శ్రామిక జనాభా నిష్పత్తి గ్రామీణ ప్రాంతాల్లో తక్కువగా ఉంటే పట్టణ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంది. సో అలాగే మొత్తం శ్రామిక జనాభా నిష్పత్తి మనం ఇంతకుముందే చర్చించినట్టుగా తెలంగాణ అరవై మూడు పాయింట్ నాలుగు శాతం ఉండగా ఇండియాది యాభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఉంది. సో మరి స్త్రీ పురుషుల్లో ఒకే విధంగా ఉందా ఈ శ్రామిక జనాభా నిష్పత్తి అంటే స్త్రీ పురుషుల్లో కూడా ఒకే విధంగా లేదు. తెలంగాణ యొక్క పురుషుల శ్రామిక జనాభా డెబ్బై ఏడు పాయింట్ ఏడు శాతం ఉండగా జాతీయంగా ఇది ఎనభై పాయింట్ రెండు శాతం ఉంది. అంటే తెలంగాణ కన్నా పురుషుల కేటగిరీలో ఇండియా మెరుగైన స్థానాన్ని కలిగి ఉంది. ఇక మహిళల విషయానికి వచ్చేసరికి జాతీయం కన్నా తెలంగాణ తెలంగాణ మెరుగైన స్థానాన్ని కలిగి ఉంది. జాతీయ విలువ ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతం ఉండగా తెలంగాణ యొక్క విలువ నలభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం ఉంది. సో తర్వాత మరొక ముఖ్యమైన సూచిక నిరుద్యోగిత రేటు. సో మరి నిరుద్యోగిత రేటు అంటే ఏంటి? ముందుగా సో మొత్తం జనాభాని మనము వర్గీకరణ చేసినప్పుడు మొత్తం జనాభాలో శ్రామిక శక్తి, శ్రామిక శక్తికి బయట ఉన్న వాళ్ళు అంటే పని చేయడానికి సిద్ధంగా లేని వాళ్ళు. సో మళ్ళీ శ్రామిక శక్తిలో శ్రామిక శక్తులు ఎవరెవరు ఉంటారని అనుకున్నాం? ఉపాధి పొందుతున్న వారు ఉంటారు, ఉపాధి కొరకు వెతుకుతున్న వాళ్ళు ఉంటారు. సో ఇందులో ఈ ఉపాధి కొరకు వెతుకుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిని నిరుద్యోగిగా మనం భావించవచ్చు. అంటే శ్రామిక శక్తిలో ఉపాధి కొరకు ఎదురు చూస్తున్న వ్యక్తుల యొక్క సంఖ్యను మనం నిరుద్యోగులుగా నిరుద్యోగుల సంఖ్యగా మనం భావించవచ్చు. సో ఇక్కడ నిర్వచనం ఇవ్వడం జరిగింది. శ్రామిక శక్తిలో ఉపాధి లేని వారి శాతాన్ని నిరుద్యోగిత రేటు అని మనం అంటాం. అనగా పని చేయడానికి సిద్ధంగా ఉండి పని దొరకని వారిని మనం నిరుద్యోగులుగా పరిగణించడం అనేది జరుగుతుంది. సో జాతీయ స్థాయితో పోల్చినప్పుడు తెలంగాణలో శ్రామిక శక్తి మనం ఇంతకుముందు చూసాము. సో మొత్తంగా జాతీయ స్థాయితో పోల్చినప్పుడు తెలంగాణలో శ్రామిక శక్తి ఎక్కువగా ఉన్న మూలంగా దాని ప్రభావం వలన నిరుద్యోగిత రేటు కూడా జాతీయ స్థాయితో పోల్చినప్పుడు అన్ని కేటగిరీల్లో కూడా తెలంగాణలో ఎక్కువగా ఉంది. ఎందు దాని దాని అర్థం ఏంటి అంటే శ్రామిక శక్తికి అవసరమైన ఉపాధి మనకు కల్పించలేకపోతున్నాం. సో తద్వారా నిరుద్యోగిత రేటు అధికంగా ఉంది. సో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సర్వే ప్రకారము అన్ఎంప్లాయ్మెంట్ రేట్ అనేది జాతీయంగా మూడు పాయింట్ నాలుగు శాతం ఉంటే తెలంగాణలో నాలుగు పాయింట్ ఆరు శాతంగా ఉంది. అంటే శ్రామిక శక్తిలో నాలుగు పాయింట్ ఆరు శాతం మంది తెలంగాణలో ఉపాధిని పొందలేకపోయారు.
సో మరి ఈ నిరుద్యోగిత రేటు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఒకే రకంగా ఉందా అంటే సో ఇక్కడ కూడా ఒకే రకంగా లేదు. సో గ్రామీణ ప్రాంతంలో నిరుద్యోగిత రేటు తక్కువగా ఉంటే పట్టణ ప్రాంతాల్లో నిరుద్యోగిత రేటు ఎక్కువగా ఉంది. సో తెలంగాణ గ్రామీణ నిరుద్యోగిత రేటు మూడు పాయింట్ సున్నాగా ఉంటే అది జాతీయ స్థాయిలో రెండు పాయింట్ ఏడుగా ఉంది. అంటే ఇక్కడ జాతీయ నిరుద్యోగిత రేటు కన్నా తెలంగాణ నిరుద్యోగిత రేటు ఎక్కువగా ఉంది. పట్టణ ప్రాంతంలో సో గ్రామీణ ప్రాంతం కన్నా ఎక్కువగా గ్రామీణ ప్రాంతంలో తెలంగాణ మూడు మూడు శాతం ఉంటే పట్టణ ప్రాంతానికి వచ్చేసరికి అది ఎనిమిది శాతంగా ఉంది. అంటే పట్టణ ప్రాంతంలో నిరుద్యోగిత రేట్ అనేది పెరిగింది. సో ఇదే విధంగా జాతీయ స్థాయిలో కూడా రెండు పాయింట్ ఏడు నుంచి ఐదు పాయింట్ ఏడుగా వ్యత్యాసాన్ని కలిగి ఉంది. సో ఈ విధంగా మనకి గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో చాలా స్పష్టమైన వ్యత్యాసం మనకి నిరుద్యోగిత రేటులో కనిపిస్తుంది. అదేవిధంగా జాతీయ స్థాయికి తెలంగాణకి పోల్చినప్పుడు కూడా స్పష్టమైన వ్యత్యాసం కనిపిస్తుంది. జాతీయ స్థాయి కన్నా తెలంగాణ అత్యధిక నిరుద్యోగాన్ని గ్రామీణ ప్రాంతాల్లో మరియు పట్టణ ప్రాంతాల్లో కలిగి ఉంది. మరి నిరుద్యోగిత రేటు అనేది స్త్రీ పురుషుల్లో ఏ విధంగా ఉంది అనేది చూద్దాం. పురుషుల్లో తెలంగాణలో నాలుగు పాయింట్ తొమ్మిది శాతంగా ఉండగా ఇండియాలో మూడు పాయింట్ ఆరు శాతంగా ఉంది. అంటే తెలంగాణ ఇండియా కన్నా ఎక్కువ నిరుద్యోగితను పురుషుల కేటగిరీలో కలిగి ఉంది. అలాగే మహిళల కేటగిరీలో కూడా ఇండియా మూడు పాయింట్ రెండు శాతాన్ని కలిగి ఉంటే తెలంగాణ నాలుగు శాతాన్ని కలిగి ఉంది. మరి గ్రామీణ పురుషులు గ్రామీణ స్త్రీలు తీసుకున్నప్పుడు తెలంగాణలో ఒక గ్రామీణ పురుషులు మూడు పాయింట్ ఐదు శాతం నిరుద్యోగులుగా ఉంటే జాతీయ స్థాయిలో అది మూడు శాతంగా ఉంది. గ్రామీణ స్త్రీలు తెలంగాణలో రెండు పాయింట్ రెండు శాతంగా నిరుద్యోగులుగా ఉంటే ఇండియాలో అది రెండు శాతంగా ఉంది. సో మొత్తం గ్రామీణ నిరుద్యోగాన్ని కనుక తీసుకుంటే మనం ఇంతకుముందు చర్చించినట్టుగా తెలంగాణ యొక్క గ్రామీణ నిరుద్యోగం మూడు శాతం ఉండగా జాతీయ నిరు గ్రామీణ నిరుద్యోగం రెండు పాయింట్ ఏడు శాతం ఉంది. అలాగే పట్టణ ప్రాంతంలో తీసుకున్నప్పుడు తెలంగాణలో ఏడు పాయింట్ నాలుగు శాతం మంది పురుషులు పట్టణ ప్రాంతంలో నిరుద్యోగులుగా ఉంటే జాతీయ స్థాయిలో అది ఐదు శాతంగా ఉంది. అలాగే మహిళల్లో తెలంగాణలో తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం నిరుద్యోగులుగా ఉంటే జాతీయ స్థాయిలో అది ఏడు పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. సో ఇక్కడ మనకు ఒక ఇంట్రెస్టింగ్ స్టాటిస్టిక్స్ అనేటివి మనకు కనిపిస్తున్నాయి. సో గ్రామీణ ప్రాంతంలో పురుషులు ఎక్కువ నిరుద్యోగులుగా ఉండి మహిళల్లో తక్కువ నిరుద్యోగిత ఉంది. అదే పట్టణ ప్రాంతానికి వచ్చేసరికి పురుషుల కన్నా మహిళల్లో ఎక్కువ నిరుద్యోగిత అనేది కనిపిస్తుంది. సో ఇలాంటి ఏవైతే సమ్ ఇంట్రెస్టింగ్ స్టాటిస్టిక్స్ మనకి కనిపిస్తూ ఉంటాయో అలాంటి వాటి నుంచి ప్రశ్న రావడానికి ఆస్కారం అనేది ఉంటుంది.
సో ఈ గ్రాఫ్లో మనకి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి ఏ విధంగా నిరుద్యోగిత రేటు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో మొత్తంగా మారింది అనేది ఇవ్వడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది. సో ఇది రెండు సర్వేలను తీసుకున్నప్పుడు అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మరియు ఇరవై రెండు ఇరవై మూడు పీరియాడికల్ లేబర్ ఫోర్స్ సర్వేస్ తీసుకున్నప్పుడు ఈ గ్రాఫ్ అనేది మనకి కనిపిస్తుంది. సో తెలంగాణలో ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి ఇరవై రెండు ఇరవై మూడుకి జీరో పాయింట్ వన్ పర్సెంట్ నిరుద్యోగిత రేటు అనేది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నాలుగు పాయింట్ ఐదు శాతం ఉండగా అది నాలుగు పాయింట్ ఆరు శాతానికి పెరిగింది, అంటే జీరో పాయింట్ వన్ పర్సెంట్ పెరిగింది. అయితే సో ఇది గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఒకే విధంగా పెరుగుదల రేటు ఉందా అంటే లేదు. సో మొత్తంగా పెరిగినప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగిత రేటు అనేది తగ్గింది. సో మూడు పాయింట్ మూడు శాతం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఉండగా గ్రామీణ నిరుద్యోగం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేసరికి అది మూడు శాతానికి తగ్గింది. అనగా గ్రామీణ ప్రాంతంలో నిరుద్యోగిత రేటు ఆ సంవత్సర కాలంలో తగ్గిపోయింది. సో ఇదే సమయంలో పట్టణ ప్రాంతాల్లో ఏడు పాయింట్ ఒక శాతం నుంచి ఎనిమిది శాతానికి పెరిగింది. అంటే మొత్తంగా పెరిగింది, గ్రామీణ ప్రాంతాల్లో తగ్గింది, పట్టణ ప్రాంతాల్లో పెరిగింది. సో తర్వాత ఇది జెండర్ వారీగా తీసుకున్నప్పుడు అంటే మహిళలు పురుషుల్లో తీసుకున్నప్పుడు ఇక్కడ కూడా ఇంట్రెస్టింగ్ స్టాటిస్టిక్స్ మనకు కనిపిస్తున్నాయి. సో పురుషులలో నిరుద్యోగం పెరగగా మహిళల్లో నిరుద్యోగం తగ్గింది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి ఇరవై రెండు ఇరవై మూడుకి. సో ఇవి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన గణాంకాలు. పీరియాడికల్ లేబర్ ఫోర్స్ సర్వే రెండు వేల ఇరవై ఒకటి మరియు ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై రెండు మరియు ఇరవై రెండు ఇరవై మూడును రెండింటిని పరిగణలోకి తీసుకున్నప్పుడు పురుషులలో నాలుగు పాయింట్ ఒక శాతం నుంచి నిరుద్యోగిత రేటు అనేది నాలుగు పాయింట్ తొమ్మిది శాతానికి చేరుకోగా, ఇదే సమయంలో మహిళల్లో ఐదు శాతం నుంచి నాలుగు శాతానికి చేరుకుంది. అంటే పురుషుల్లో జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ పెరగగా మహిళల్లో వన్ పర్సెంట్ తగ్గింది. సో అలాగే పట్టణ నిరుద్యోగిత రేటుకు సంబంధించిన ఒక గ్రాఫ్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది ప్రస్తుత వారపు స్థితి క్రమము, అంటే నిరుద్యోగిత రేటును లెక్కించేటప్పుడు రకరకాల ప్రొసీజర్స్ ఉపయోగిస్తారు. అందులో కరెంట్ వీక్లీ స్టేటస్ అనేది అంటే ప్రస్తుత వారపు స్థితి అనేది ఒక పద్ధతి. సో ఇది ఈ దీని క్రమము తెలంగాణ యొక్క నిరుద్యోగిత రేటు అనేది సో జనవరి టు మార్చ్ రెండు వేల ఇరవై మూడు నుంచి జనవరి టు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే సంవత్సర కాలానికి సంబంధించింది. సో ఇచ్చినప్పుడు ఎనిమిది పాయింట్ నాలుగు శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఎనిమిది మధ్యలో ఒడిదొడుకులకు లేనైనప్పటికీ ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతానికి చేరుకుంది. సో ఈ విధంగా నిరుద్యోగిత రేటులో మార్పులు అనేవి జరిగినవి.
తర్వాత మనకి వివిధ రంగాల వారీగా ఉపాధి ఏ విధంగా ఉంది అనేది ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సర్వేకి సంబంధించిన అంశాలే ఇవి కూడా. సో ఇందులో జాతీయంగా తీసుకున్నప్పుడు వ్యవసాయ రంగంలో నలభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం ఉపాధి పొందుతుంటే, పారిశ్రామిక రంగంలో ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం ఉపాధి పొందుతుంటే, సేవా రంగంలో ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం ఉపాధి పొందుతున్నారు. సో ఇది తెలంగాణ రాష్ట్రంలో తీసుకున్నప్పుడు వ్యవసాయ రంగంలో నలభై ఏడు పాయింట్ మూడు శాతం మంది ఉపాధి పొందుతున్నట్టయితే, అంటే దాదాపు జాతీయ గణాంకాలకు దగ్గరగాలోనే ఉంది. సో కానీ పారిశ్రామిక రంగంలో జాతీయ గణాంకాల కన్నా చాలా తక్కువ నమోదు పారిశ్రామిక రంగంలో కనబరిచింది. జాతీయ స్థాయిలో ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం పారిశ్రామిక రంగంలో ఉపాధి పొందుతుంటే, మన రాష్ట్ర స్థాయిలో పంతొమ్మిది పాయింట్ ఏడు శాతం మంది మాత్రమే పారిశ్రామిక రంగంలో ఉపాధి పొందుతున్నారు. అదేవిధంగా సేవా రంగం తీసుకున్నప్పుడు జాతీయ స్థాయి కన్నా మనం మెరుగైన ఉపాధిని కలిగి ఉన్నాము. తెలంగాణలో ముప్పై మూడు శాతం మంది సేవా రంగంలో ఉపాధి పొందుతున్నారు. సో తర్వాతి పట్టికలో మనకి వ్యవసాయేతర రంగంలో వ్యవసాయేతర రంగంలో ఉపాధి పొందుతున్న వారిలో ఆ యొక్క ఉద్యోగుల యొక్క సామాజిక భద్రత మరియు సంక్షేమానికి సంబంధించిన వివరములలో తెలంగాణ ఏ విధమైన పెరుగుదలను కనబరిచింది అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఏంటి అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు రిటర్న్ జాబ్ కాంట్రాక్ట్ ద్వారా ఉద్యోగం పొందుతున్న వారి యొక్క సంఖ్య నలభై ఐదు పాయింట్ ఒక శాతం నుంచి యాభై తొమ్మిది పాయింట్ రెండు శాతానికి చేరుకుంది. అంటే సాధారణంగా చాలా సెక్టార్స్లో, నాన్ అగ్రికల్చర్ సెక్టార్స్లో కూడా కొన్ని రంగాలలో ఎలాంటి కాంట్రాక్ట్ లేకుండా, రిటర్న్ కాంట్రాక్ట్ లేకుండా ఉద్యోగులుగా నియామకాలు జరుగుతూ ఉంటాయి. సో అలా కాకుండా ఈ రిటర్న్ కాంట్రాక్ట్స్ అనేటివి పెరుగుతున్నాయి. సో రిటర్న్ కాంట్రాక్ట్స్ పెరుగుతున్నాయి అంటే అర్థం ఏంటంటే ఉద్యోగులకి భద్రత అనేది సాధారణంగా పెరుగుతూ ఉంటుంది. అలాగే పెయిడ్ లీవ్స్ పెయిడ్ లీవ్స్ కూడా యాభై తొమ్మిది పాయింట్ ఏడు శాతం నుంచి అరవై ఏడు పాయింట్ ఆరు శాతానికి పెరగడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి. అంటే ఈ పెయిడ్ లీవ్స్ పెరగడం కూడా సో ఉద్యోగుల సంక్షేమం అనేది పెరుగుతుంది అని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్ ఈ విషయంలో కూడా తెలంగాణ మెరుగైన పెరుగుదలను నమోదు చేసింది. యాభై మూడు పాయింట్ మూడు శాతం నుంచి అరవై ఒకటి పాయింట్ ఒక శాతానికి పెరగడం అనేది జరిగింది. మనం ఇప్పటి వరకు నేర్చుకున్న అంశాల నుంచి కొన్ని నమూనా ప్రశ్నలు ఏ విధంగా ఉండొచ్చు. ఉదాహరణకి శ్రామిక శక్తి పాల్గొనే రేటు అనగా పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగి ఉన్న జనాభా, పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగి ఉండి ఉపాధి కలిగి ఉండి ఉపాధి కలిగి ఉన్న జనాభా, పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగి ఉండి ఉపాధి కోసం వేచి ఉన్న జనాభా, చివరి ఆప్షన్ పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయస్సు కలిగి ఉండి ఉపాధి కలిగి ఉన్న మరియు ఉపాధి కోసం వేచి ఉన్న జనాభా. సో చివరి ఆప్షన్ అనేది సరైన. సామాజిక ఆర్థిక ముఖ చిత్రం రెండు వేల ఇరవై నాలుగు క్రమం క్రింది వానిలో సరికానిది ఏది? పీరియాడికల్ లేబర్ ఫోర్స్ సర్వే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు క్రమం తెలంగాణలో మహిళలలో నిరుద్యోగం పురుషుల్లో కన్నా తక్కువ. ఓకే, ఇది సరైనదే. మహిళల్లో గ్రామీణ ప్రాంతాల్లో మహిళల్లో పురుషుల కన్నా తక్కువ నిరుద్యోగిత ఉంది. అలానే పీరియాడికల్ లేబర్ ఫోర్స్ సర్వే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు క్రమం తెలంగాణలో పట్టణాల్లో శ్రామిక శక్తి పాల్గొనే రేటు గ్రామీణం కన్నా తక్కువ. సో పట్టణాల్లో శ్రామిక శక్తి తక్కువ రేటును కలిగి ఉంది గ్రామాల కన్నా. తర్వాత పీరియాడికల్ లేబర్ ఫోర్స్ సర్వే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు క్రమం ఇండియాలో పట్టణాల్లో శ్రామిక శక్తి పాల్గొనే రేటు గ్రామీణం కన్నా ఎక్కువ. సో దేశంలో కూడా పట్టణాల్లో శ్రామిక శక్తి పాల్గొనే రేటు గ్రామీణం కన్నా తక్కువనే ఉంది. అలానే పీరియాడికల్ లేబర్ ఫోర్స్ సర్వే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు క్రమం ఇండియాలో మహిళల్లో నిరుద్యోగం పురుషుల కన్నా తక్కువ. సో జాతీయ స్థాయిలో కూడా మహిళల్లో నిరుద్యోగం పురుషుల కన్నా తక్కువ ఉంది. కాబట్టి వీటిలో సరికానిది ఏది అంటే ఎస్సీ అనే స్టేట్మెంట్ సరికాదు. తర్వాత సామాజిక ఆర్థిక ముఖ చిత్రం రెండు వేల ఇరవై నాలుగు క్రమం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తెలంగాణ శ్రామిక శక్తి పాల్గొనే రేటు ఎంత ఉంది? సో మనం స్టార్టింగ్ స్లైడ్స్లోనే చూసాం, అరవై అరవై ఆరు పాయింట్ ఐదు శాతంగా ఉంది.